అందరికీ నమస్కారం అండి. 24 గంటల్లో మనకు కావాల్సింది, మనం కోరుకున్నది తప్పకుండా నెరవేరే ఒక రహస్యం, ఒక మంచి కథ ద్వారా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక రాజు తన రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. ఇలా పరిపాలిస్తూ ఉండగా ఒక కాలంలో ఏమైంది అంటే ఆ రాజ్యంలో కరువు అనేది ఏర్పడింది. ధాన్యం లేక ఆకలికి అలమటించిపోతున్నారు రాజ్య ప్రజలు. ఈ యొక్క రాజ్య ప్రజల బాధ చూసి ఎంతో బాధపడుతున్నాడు రాజు. పక్క రాజ్యం నుంచి ఎక్కువ రేటు పెట్టి ధాన్యాన్ని కొని ఆ యొక్క ప్రజలకి దానం చేస్తూ ఆ ప్రజల ఆకలి తీరుస్తున్నాడు రాజు. ఎంతో బాధేస్తుంది. ఊరూరు నుంచి ఎక్కువ ధనం పెట్టి ధాన్యాన్ని కొంటూనే ఉన్నాడు. ఎలాగైనా సరే ఈ యొక్క ఆకలి బాధను తీర్చాలి అని చెప్పి చాలా కాలం ఇలాగే చేశాడు. ఒకరోజు దిగులుపడి, రాజ్యంలో ఇంత కరువు కాటకం ఏర్పడింది, రాజ్యంలోని ప్రజలు ఆకలికి అలమటించిపోతున్నారు, ఏం చేస్తే బాగున్ను, ఈ రాజ్యంలో ఎప్పుడు మంచిగా పంట అనేది పండేది అని చెప్పి బాగా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు తన భార్య వచ్చి, రాజా, నేను ఒక విషయం చెప్తాను, అది మీకు నమ్మకం ఉంటే చేయండి, తప్పకుండా మన రాజ్యంలో కరువు అనేది మాయమైపోతుంది, మనకు ప్రజలకు ఆకలి అనేది లేకుండా ధాన్యం పూర్తిగా అందేటట్లుగా ఆకలి తీర్చే ధాన్యం అనేది ఏర్పడుతుంది, చేస్తారు కదా అని తన భార్య రాజును అడుగుతుంది. ప్రజల ఆకలి తీరకంటే నాకు ఇంకేం కావాలి రాని, తప్పకుండా చేస్తాను అని చెప్పి రాజు కూడా మాటిస్తాడు. ఇక ఏం లేదు, మనకు ఏదైతే కావాలన్నా కూడా ఈ పంచభూతాలే అందిస్తాయి. కాబట్టి ఈ పంచభూతాల దగ్గర మీరు మనసారా ప్రార్థన చేసుకోండి. మనం ఏదైతే మనసులో గట్టిగా అనుకుంటూ ఉంటారో అదే నెరవేరుతుంది. ఇప్పుడు మీరు అనుకుంటున్నది ఈ కరువు తగ్గిపోవాలి, ఈ కరువు తగ్గిపోవాలి, ఈ ప్రజల ఆకలి ఎలా తీర్చాలి, ఇదే కదా. ఎలా తీర్చాలి, ఎలా తీర్చాలి అంటే ఎలా తీర్చాలి అదే క్వశ్చన్ ఉంటుంది. అలా కాకుండా మీరు వ్యతిరేక ఆలోచనలు కాకుండా అనుకూలంగా నా ప్రజల ఆకలిని నేను తీరుస్తాను, ఏదో ఒక మార్గం అనేది చూపించని చెప్పి ఈ ప్రకృతి దగ్గర, పంచభూతాల దగ్గర మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా మన రాజ్యంలో కరువు అనేది పోయి మన ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. మనకు ఆహారానికి ఎలాంటి లోటు మన రాజ్యానికి ఉండదు, తప్పకుండా చేయండి అని చెప్పి గట్టిగా నొక్కి మరీ చెప్తుంది రాణి. రాజు ఇక రాణి మాట కాదనక రాణి మాటలో ఏదో నమ్మకం అనేది ఉంది అని చెప్పి అలాగే రాణి చేస్తాను అని చెప్పి అదేవిధంగా గట్టిగా ఈ యొక్క పంచభూతాలతో అదేవిధంగా ఈ విశ్వంతో మా రాజ్యానికి కరువు కటకాలు పోయి అందరూ ధాన్యం సంపాదించి అందరికీ ఈ యొక్క ఆహారం అనేది లోటు అనేది ఉండకూడదని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటాడు రాజు.
అలా రాజ్యం కోసం అలా వేడుకున్న వెంటనే ఆ మరుసటి రోజే అంతఃపురానికి ఒక మహా ఋషి వస్తాడు. ఋషి వచ్చి విషయం తెలుసుకున్న ఋషి, మీ యొక్క రాజ్యంలో కరువు ఎక్కువైపోయింది, మీ ప్రజలు ఎంతగానో బాధపడుతున్నారు కదా, కాబట్టి మంచిగా మీ రాజ్యంలో పంటలు పండి అందరూ కూడా ఆకలి బాధ నుంచి బయటపడాలి అంటే బ్రహ్మముహూర్తంలో అందరినీ ప్రార్థన చేయమని చెప్పండి. మీ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క రైతుని ప్రార్థన చేయమని చెప్పండి. అదేవిధంగా మీ రాజ్యం బాగుండాలని మీరు ప్రార్థన చేయండి. అంతేకాకుండా వ్యవసాయం చేసేటప్పుడు, నారు నాటేటప్పుడు ఆ యొక్క బ్రహ్మముహూర్తంలో నాటండి. చీకటిగా ఉన్నా సరే ఎలాగోలాగో మొదట ఆరంభించేది ఆ యొక్క బ్రహ్మముహూర్తంలో ఆరంభించారు అంటే మీకు కరువు అనేది పోతుంది అని చెప్పి ఆ ఋషి చెప్తాడనమాట. ఎందులో ఏ మహిమ ఉందో, ఈ యొక్క ముని, ఈ ఋషి యొక్క నోటిలో ఏ యొక్క మహత్యం ఉందో అని చెప్పి అలాగే స్వామి చేస్తానని చెప్పి అలాగే ఆ ఊర్లో దండోరా వేపిస్తాడు. ప్రజలందరూ కూడా రాజు మాట అనేది దాటకుండా రాజు చెప్పిన విధంగానే బ్రహ్మముహూర్తంలో ప్రార్థన చేసుకుంటారు. అంతేకాకుండా వ్యవసాయం ఆరంభించింది ఆ బ్రహ్మముహూర్తంలోనే నాట్లు వేయటం, ఒడ్లు నాటడం అనేది చేస్తారన్నమాట. ఇక అంతే, ఆ తర్వాత వర్షాలు మంచిగా పడి చక్కగా వ్యవసాయం పండి పంట చేతికొచ్చి అందరి ఆకలి తీరుతుంది. పూర్వ వైభవం ఆ రాజ్యానికి వస్తుంది. ఎంతగానో సంతోషిస్తాడు రాజు, అంతేకాకుండా రాజ్యంలోని ప్రజలు. ఈ కథ మూలంగా బ్రహ్మముహూర్తం ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తే మంచిది, ఆ సమయంలో పుట్టిన జాతకులు అదృష్టవంతులు అని పండితుల నోట మనకు వినిపిస్తూ ఉంటుంది. హిందూ ధర్మంలో అనేక పురాణాలు, శాస్త్రాల్లో ఈ బ్రహ్మముహూర్తం గురించి ప్రస్తావన చాలానే ఉంది. ఈ బ్రహ్మముహూర్తం అనేది చాలా ప్రత్యేకమైన కాలం, పవిత్రమైనదిగా పేర్కొంటాం. రాత్రి చివరిజాము తర్వాత సూర్యోదయానికి ముందు ఉండే సమయాన్ని బ్రహ్మముహూర్తం అనిగా పరిగణిస్తారు. ఈ సమయం వేకుజాము 4 గంటల నుంచి 5:30 మధ్యలో ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రను త్యాగం చేస్తే సర్వోత్తమమని మన ఋషులు, మహర్షులు చెప్పారు. ఈ సమయంలో నిద్రలేవడం వల్ల అందం, బలం, జ్ఞానం, తెలివితేటలు పెరుగుతాయి. అంతేకాకుండా ఆరోగ్యం కూడా ఉంటుంది. సూర్యోదయానికి 4 గడియలు ముందుగడే బ్రహ్మముహూర్తంలో కొన్ని పనులు అస్సలు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో బ్రహ్మముహూర్తానికి ప్రత్యేకత ఏంటి అంటే, బ్రహ్మముహూర్తానికి సంబంధించి వాల్మీకి రామాయణంలో ఒక కథ చెప్పారు. దీని ప్రకారం ఆంజనేయుడు బ్రహ్మముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళాడట. దీని గురించి శాస్త్రాలు మనకు చెప్పబడుతున్నాయి. కాబట్టి బ్రహ్మముహూర్తంలో ఏ యొక్క పని చేసినా ఆ యొక్క పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది అని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి చిన్నపిల్లల్ని, చదువుకునే పిల్లల్ని కూడా ఉదయాన్నే నిద్ర లేవగానే, అంటే బ్రహ్మముహూర్తంలో లేచి చదివినప్పుడు, 4 గంటలకు లేచి చదివినప్పుడు మంచిగా గుర్తుంటుంది, చదివింది గుర్తుండి మంచిగా పరీక్షలో రాస్తారు అనే విధంగా చిన్నప్పుడు కూడా మనకు చెప్తూ ఉంటారు కదా. అదేవిధంగా బ్రహ్మముహూర్తంలో ఎవరైతే నిద్ర మెలకువ వస్తుందో వాళ్ళు మంచి అదృష్టవంతులు, ఐశ్వర్యవంతులు అవుతారని చెప్పి శాస్త్రాలు కూడా చెప్తున్నాయన్నమాట. ఇదంతా కూడా మనకు అందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్య, జ్ఞానం అన్నీ ప్రసాదించడానికి ఈ బ్రహ్మముహూర్తం సరైన సమయం అని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి మనందరం కూడా వీలైనంత వరకు బ్రహ్మముహూర్తంలో లేచి మన పనులు చేసుకున్నప్పుడు ఆ యొక్క శక్తి అనేది మనకే వస్తుంది. మనం బ్రహ్మముహూర్త సమయంలో ఏదైతే కోరుకుంటామో, ఏదైతే ప్రార్థన చేస్తామో అది తప్పకుండా నెరవేరుతుందని చెప్పి తెలపబడుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మంచిగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.